మద్యం సేవించి వాహనాలు నడపటం ద్వారా అనేక ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని ప్రొఫెషనల్ ఎస్ఐ కిరణ్ అన్నారు. ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని ఆయన సూచించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో రేణుకా ఎల్లమ్మ ఆలయ సమీపంలో ప్రొఫెషనల్ ఎస్ఐ కిరణ్ తన సిబ్బందితో కలిసి వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు హెల్మెట్ ధరించని వాహనదారులకు జరిమానాలు విధించారు. సందర్భంగా కిరణ్ మాట్లాడుతూ వాహనదారులు మద్యం తాగి వాహనాలు నడపవద్దని, మద్యం తాగి వాహనాలు నడపటం ద్వారా అనేక ప్రమాదాలు సంభవిస్తాయని ఆయన అన్నారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని ఆయన సూచించారు. కార్యక్రమంలో ప్రొఫెషనల్ ఎస్ఐతో పాటు కానిస్టేబుల్ పాల్గొన్నారు. Triple R news reporter Surender, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
గీ బండి గీ బండి ఫస్ట్ గీ కారు కారు ఆపు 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 అట్లా కొంచెం.
నేను డిపార్ట్మెంట్ అన్న, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చెప్తే కూడా ఆయన తాగి ఇది అని
ఎక్స్ట్రా డిపార్ట్మెంట్ చేస్తారా రిటర్న్
రిటైర్మెంట్ అయినా కానీ
హెల్మెట్ పెట్టుకోండి కదా, హెల్మెట్ పెట్టుకోండి.
ఆ? లోకలే కదా, లోకలే కదా అని
లోకల్ అయినా కానీ ఏదైతే.
ఆ.
ఎవరైనా అన్నం తెలుస్తుంది.
నేను నేను గవర్నమెంట్ టీచర్ టీచర్ సార్ sir sir sir, ఏం లేదు సార్, ఏం నాకు అలవాట్లేదు సార్. లేదు నాకు అలవాట్లేదు సార్, ప్లీజ్ సార్.
ఊదండి ఒకసారి, ఊదండి దూరం నుంచి ఫోను.
అయ్యో అలవాట్లేదు సార్, ప్లీజ్ సార్,
అలవాటు కాదు చెప్పేది వినండి సార్. ఊదండి, ఊదనప్పుడు ఊదండి ఫోన్.
please sir, please sir.
లేదో ఉన్నది తెలుస్తుంది మనకేం తెలియదు కదా.
ఉన్నది ఏర్పడుతుంది మంచిగా మంచిగా.
ఎవరైనా ఊరకనే పోలీసులు అవన్నీ ఏం తెలియదు.
Anu Lakshminarayana వాళ్ళంతా మా ఫ్రెండ్స్ సార్.
ఊదండి ఒకసారి.
ఊదండి అంతే.
హలో చెప్పేది ఉన్నా కదా, ఊదమన్నప్పుడు ఊదండి.
సార్ అంటే
డీప్ సౌండ్ వచ్చేదాకా ఊదాలా, ఓకేనా? ఊదు మనటి దాకా ఊదు, నోట్లో పెట్టుకో.
అది కాదు, అది నోట్లో పెట్టుకొని మొత్తం ఊదండి సార్, మంచిగా fresh.
sir sir please sir,
అరే నువ్వు తాగినప్పుడు నీకు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు తాగలేవు కదా, ఊదు. చెప్పేది వినండి. కంటిన్యూ కంటిన్యూ.
మొత్తం ఊదండి మొత్తం.
sir sir please sir, Lakshminarayana
ఏ ఏం చేయాలా లక్ష్మీనారాయణ మేమేం చేస్తాం చెప్పు.
హెల్మెట్ తీయండి ముందు, హెల్మెట్ తీయండి.
Anu and please వాళ్ళంతా friends sir.
ఏ ఊదు,
Sir please sir, sir sir
ఏ ఊదు బాయ్, నువ్వు
అరే
sir sir
తాగినప్పుడు ఎందుకు
ఊదుతా.
sir మీ కైండ్లీ రిక్వెస్ట్ సార్, కైండ్లీ మీ పాదాలకు నమస్కారం సార్.
నీకు అవసరం లేదు, నువ్వు రమేష్ వచ్చాడు కానీ
సార్ సార్ నేను government teacher sir, please sir.
ఏం చేయాలా ఇప్పుడు మరి? ఏం చేస్తావు చెప్పు.
ఆ హెల్మెట్ తీయండి ముందు, ఆ హెల్మెట్ తీయండి.
Sir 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 please sir, please sir, దయచేసి దండం పెడతా sir, please sir.
అదే ఊదండి.
Sir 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 Lakshminarayana Anu
అవన్నీ ఏమి ఉండదు బ్రదర్. ఏం చేయాలా మరి? మంచిగా చెప్పినప్పుడు రెస్పెక్ట్గా వినావు, నువ్వు లేకుంటే వంద అయిపోతే నీకు జైలు పోతావు. ఏదైతే ట్రాన్స్ఫర్ ఫిఫ్టీ ఫోర్ ఇస్తాం అంతే. నువ్వు ఇంకెక్కడ వెళ్తే బాగా వేరే ఉంటుంది ఇక చెప్పేది.
పోతున్నాను సార్,
పోలా మరి, తాగినప్పుడు పోలా, ఫోన్ చేసినప్పుడు పోలా.
నేను తాగలేను సార్, ప్లీజ్ సార్.
ఏ తాగంది మరి ఎందుకు ఉరిపియాకు, మా టైం వేస్ట్ చేయకు. చెప్పు, పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి. మస్తు మంది రిక్వెస్ట్ చేస్తారు.
అంటే అంటే
మీరు పేరు చెప్పు, పేరు చెప్పి అవన్నీ చెప్పి వెళ్ళిపో, తర్వాత ఉన్నప్పుడు కట్టుకో.
సార్
మిషన్ అయిపోయింది పని.
అయిపోయింది కదా. అన్నీ పడి చెప్తారా లేదా? బండి ఆడ పెట్టాలా, పోలీస్ స్టేషన్లో పెట్టాలా? మీ పేరు చెప్పు మరి, రిక్వెస్ట్ చెప్పు, పేరు చెప్పు.
అయ్యో ఏం నేను గవర్నమెంట్ టీచర్ సార్, ప్లీజ్ sir.
అయినా ఏం కాదు, నీ టీచర్ అని కొట్టా. పేరు చెప్పు,
చెప్తా సార్, చెప్తా సార్.
మరి పేరు చెప్పు.
సార్
ఏ వరకు పేరు చెప్పు, పేరు చెప్పు. సార్ చెప్పాలా, ఫోన్ చేయాలా మరి?
అదే సార్.
మళ్ళా నువ్వు ఎంత చెప్తే వేరే ఉంటుంది మరి.
అన్న నమస్తే.
నమస్తే.
పేరు చెప్పండి. అవన్నీ ఏం నడవేగో భయ్, అంత ఒకటే.
పోవండి.
గవర్నమెంట్ ఎంప్లాయ్ వేరే, వేరే వాడు వేరేనా? అంటే నీకేమున్నది? అందరూ సేమ్, ఆల్ are equal, ఓకేనా? నువ్వు సార్ ఫోన్ నెంబర్ చెప్తావా, తీసుకుపోవాలా?
అయ్యో నైన్ డబుల్
ఇగో లాస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం, లేదంటే బండి తీసుకుపోయి పిఎస్లో పెడితే మీరు ఎట్లాగో వస్తారు
చెప్పు, నైన్ డబల్ ఫోర్ చెప్పు.
జీరో ఎంత భయం ఎందుకు చెప్తున్నారు?
పిఎస్కి.
వన్.
చెప్పినా కానీ ఎన్నిసార్లు బతిమా అన్న మాకు పైకి.
ఏం కాదు భయ్, ఏం కాదు, నీ టెన్షన్ పడకు, ఏం కాదు.
డ్రైవింగ్ లైసెన్స్.
అయితే సార్ కొంచెం కూడా కొంచెం చేస్తే ఎందుకు ఉమ్మంటారు సార్?
ఏడా ఇది అవన్నీ ఇంకా ఓవర్ చెప్తే ఫోన్ అయినా పెట్టుకుంటాం, వచ్చినా కూడా పంపిస్తాం.
అయ్యో అట్టగా సార్, మామూలు మా-
నువ్వు మా టైం వేస్ట్ చేస్తావు అనుకో, నీకు డిసప్లిన్ ఆర్డర్ చేస్తావు అనుకో, ఇంకా వేరే ఉంటుంది. ఎక్కడ దగ్గర?
అయ్యో ఈతకల్ దాన్ని పసిక గురించి
ఏ ఊరు మీది?
తీసుకుంటా సార్.
వస్తుంది.
అది తీయండి ఒకసారి అన్న, ఒకసారి హెల్మెట్ తీయ అన్న, హెల్మెట్ తీయండి. అవునా?
సార్ చేస్తారు.
బండి చూసినావా? ఓకే పోవచ్చా సార్? మొత్తుకుంటున్నావు, ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఇప్పుడు ఇగో భీమగా భీమగడ్డ వస్తున్నా
చెప్పింది చేయాలి.
ఏ పెద్ద మనిషి,
సార్ చూసుకో.
నువ్వు ఏం చెప్పించినా ఉండదు నువ్వు.
లైసెన్స్ ఇగో పెద్ద మనిషి, ఇగో బండి నడపడానికి లైసెన్స్ ఉన్నది.
ఇన్సూరెన్స్ అయిపోయింది.
లైసెన్స్ ఉందా మీకు? చూపెట్టు.
లైసెన్స్ ఇంటికాడ ఉన్నది.
ఇంటికాడ ఉందా? ఇంటికాడ ఉందా? మన హెల్మెట్ పెట్టుకోవాలి. ఆ రోజు అవి దూరం పోయినావు, పెట్టుకోలేవు కాబట్టి దానికి మేము ఆపినాం. అర్థమవుతుందా? ఏం పేరు నీ పేరు? ఎవరు?
పేదవాళ్ళు.
పూరం రాజన్న. నీదేనా?
హలో
ధర్పల్లి నేను అట్లా అంటే నంబర్ ప్లేట్ లేకపోతే మీరు చెప్పు, పెట్టుకోవాలి కదా మినిమం.
గోపి సార్.
భర్త సార్ పోతాను.
లైసెన్స్ ఉందా?
పోవాలి కదా మరి.
కొట్టి
ఓకేనా? ఉండండి.
అక్కడ కూడా ఉన్నారు మన డిచ్పల్లి డిచ్పల్లి దగ్గర దాటిన తర్వాత.
నమస్కారం, నేను పిఎస్ఐ కిరణ్ పాల్ మాట్లాడుతున్నాను. ఇక నేను the Bheemgal road మీద వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్నాను. ఇందులో భాగంగా drunk and drive test, helmet, documents documents అన్నీ చెక్ చేస్తున్నాను. ఎవరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు. హెల్మెట్ వేసుకొని బండి నడపాలి. బండి నడిపేటప్పుడు మీరు లైసెన్స్, ఆర్సీ, ఇన్సూరెన్స్ అన్ని స అన్ని సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉంచుకోవాలి. ఇందులో ఏది అయినా ఉల్లంఘించినచో పోలీస్ వారు మీపై ఫైన్స్ ఇంపోజ్ చేస్తారు. వాటిని మీరు ఆన్లైన్ ఈ చలన్ ద్వారా కట్టుకోవాల్సి వస్తుంది.